పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో టీబీపై అవగాహన ర్యాలీని చేపట్టారు. డిఎంఅండ్ హెచ్ఓ అన్న ప్రసన్న జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ స్థానిక కమాన్ జెండా చౌరస్తా అయ్యప్ప టెంపుల్ మీదుగా ప్రభుత్వ ఆసుపత్రి వరకు కొనసాగింది. ఈ సందర్భంగా డిఎంఅండ్ హెచ్ఓ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా టీబీ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు, వైద్యులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడాను మనం స్క్రీన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఎవరు అంటుకోవడానికి అవకాశం ఉన్న వాళ్ళని లక్ష ఇరవై వేల మందిని మనం గుర్తించడం జరిగింది. ఆ లక్ష ఇరవై వేల మందిని కూడాను ఇంటింటికి తిరిగి రోజుకి ఇరవై ఇళ్ళు ముప్పై ఇళ్ళు తిరగడం ద్వారా మన ఆశాలు, తర్వాత ఏ ఏఎన్ఎంస్, తర్వాత అంగన్వాడీ కార్యకర్తలు కూడా, తర్వాత మన హెల్త్ స్టాఫ్ అందరూ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యారు. అయితే ఇల్లు ఇల్లు తిరగడం ద్వారా ఈ అనుమా వీళ్ళందరినీ కూడా పరీక్షించి వాళ్ళలో టీబీకి సంబంధించిన లక్షణాలు ఏమన్నా ఉన్నాయా అంటే టీబీ అనుమానితులు అంటే సస్పెక్ట్స్ వీళ్ళని గుర్తించడం జరిగింది. అలా సస్పెక్ట్స్ని పద్నాలుగు వేల ఏడు వందల మందిని మనం గుర్తించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మనం దగ్గుతో దగ్గు తెమడతో కూడిన దగ్గు ఉన్న వాళ్ళకేమో స్పుటం ఎగ్జామినేషన్ చేశాము ట్రూ not CB not ద్వారాను. తర్వాత అలాగే ఏదైతే తెమడ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఎక్స్రేలు తీయడం జరిగినది. ఈ ఎక్స్రేలు తీయడం మనకి చాలా ఎక్కువ నంబర్ ఉండడం వల్ల మన దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఉన్నటువంటి ఎక్స్రే మిషన్లు సరిపోకపోవడంతో కలెక్టర్ గారు స్పందించి వెంటనే ఒక పోర్టబుల్ ఎక్స్రే, అది కూడా ఏఐ బేస్డ్.